సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకే వస్తాడు మెహబూబ్ దిల్సే. ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, యూట్యూబర్గా తన కెరియర్ని ప్రారంభించి ఎన్నో సాంగ్స్ ద్వారా యూట్యూబర్గా మంచి గుర్తింపు, ఆ తర్వాత Telugu biggest reality show Bigg Boss season 7లో కూడా పాల్గొనడం జరిగింది. కాకపోతే బిగ్ బాస్లో పెద్దగా రాణించలేకపోయినప్పటికీ రియాలిటీ షో ద్వారా ఇతడికి మంచి గుర్తింపు, పాపులారిటీ పెరిగింది. ప్రస్తుతానికి వరుస యూట్యూబ్ ఛానల్లో రకరకాల వీడియోలతోనూ మరియు వెబ్ సిరీస్తోనూ చాలా బిజీగా ఉన్న ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మెహబూబ్ ఈ మధ్య కాలంలో తన పుట్టినరోజుని ఎంతో గ్రాండ్గా, అంగరంగ వైభవంగా ఒక రిసార్ట్లో జరుపుకోవడం జరిగింది. అయితే 29న తన పుట్టినరోజు అవ్వడం, పుట్టినరోజు జరుపుకున్న తర్వాత అక్కడ మద్యం అనుమతి లేకుండా మద్యం సేవించారు అంటూ యూట్యూబర్ దిల్సే మహబూబ్ని అరెస్ట్ చేశారు అంటూ వచ్చిన వార్తలకి అతడు చాలా ఎమోషనల్ అవుతూ స్పందించిన వైనం. ఇక అతడు చెప్పుకొస్తూ, పుట్టినరోజు చేసుకున్న మాట నిజమే, అయితే మద్యం అనుమతి లేదు అని తెలిసిన వెంటనే మేము కేక్ కట్ చేసి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాను. అక్కడ నేను మాత్రమే కాదు, నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఆడవాళ్ళు కూడా ఉన్నారు. విషయం తెలియకుండా సోషల్ మీడియాలో వచ్చిన ఈ వార్తను పట్టుకుని రకరకాలుగా కమెంట్స్ పెడుతున్నారు. నిజానికి ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదు. దయచేసి ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయడం మరియు అక్కడ ఉన్న వాళ్ళందరూ లేకుండా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అంటూ ఎమోషనల్ అవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ తన పుట్టినరోజు బిగ్ బాస్తో గుర్తింపు సంపాదించుకున్న మహబూబ్ దిల్సే అరెస్టు అయ్యాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంటే, దానికి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మహబూబ్ ఇచ్చిన సమాధానం, దానికి వస్తున్న కమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.